Hi hello friends, welcome back to Tanu Balasri Vlogs. నేను మీ బాలశ్రీ. సో సింపుల్ అండ్ టేస్టీగా ఎగ్ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ తీసుకుని అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నా. ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత సో ముందే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నా అనమాట. సో ప్రాసెస్ చెప్పే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే కనుక తను బాలశ్రీ వ్లాగ్స్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇంకా లేట్ చేయకుండా ఆయిల్ హీట్ అయిపోయిన తర్వాత అందులోకి కొంచెం జీలకర్ర అయితే యాడ్ చేసుకున్న, సన్నగా తరిమి పెట్టుకున్న కొత్తిమీర కరివేపాకునైతే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఆనియన్స్ కూడా, ఆనియన్స్ పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి పెట్టుకున్న, సో అవి కూడా ఈ విధంగా అయితే వేసేసుకుని బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకుంటున్నాను. సో స్టార్టింగే కరివేపాకు కొత్తిమీర వేసుకుంటే సో స్మెల్ అయితే బాగా పడుతుందన్నమాట. సో ఈ విధంగా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టుకుంటున్నా. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ తర్వాత చూస్తే సో ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే వేసుకుంటున్నాను అనమాట. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుని మొత్తం అంతా కలిసేలాగా సో ఈ విధంగా కలిపేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ అయితే మూత పెట్టుకొని అందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటో అయితే యాడ్ చేస్తున్నా. ఒక టూ టమాటోస్ అయితే తీసి వేసుకున్నా. టమాటోస్ బాగా మగ్గిపోయేంత వరకు బాగా వేయించుకోవాలి. సో ఈ లోపల మనం ఎగ్స్ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, సో పైన పెంకంతా తీసేసుకుని క్లీన్ చేసుకుని ఎగ్స్ అయితే పక్కన పెట్టేసుకున్నా. ఈ లోపల టమాటో కూడా బాగా మగ్గిపోయింది. అందులోకి వచ్చేసి టూ టేబుల్ స్పూన్స్ కారం, సో అలాగే రుచికి సరిపడా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అందులోకి కొంచెం గరం మసాలా బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి బాగా కలిపేసుకొని, నేనైతే ఎగ్స్ చిన్న చిన్న మనం పెంకులతో ఉంటుంది కదా, సో దాంతోనే చిన్న గీతలా పెట్టుకుంటానన్నమాట. సో ముందే స్టార్టింగ్ ఆయిల్లో వేయించను అనమాట. ఈ విధంగా కొంచెం చింతపండు నానపెట్టి చింతపండు గుజ్జు నిమ్మరసం అది వేయకుండా చింతపండు గుజ్జు వేసుకుంటే చాలా బాగుంటుంది. అటు ఎగ్ పులుసు కాకుండా ఇటు గ్రేవీలా కాకుండా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చపాతీలోకైనా రైస్లోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది కర్రీ. టమాటా తక్కువ వేసుకొని కొంచెం చింతపండు పులుసులా పెట్టుకొని, మనం చింతపండు పులుసులోకి వేసుకుంటాం కదా, మరీ అంత కాకుండా చిన్నది వేసుకుంటే చింతపండు పులుసుదనం అనేది చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఇటు రైస్లోకి వేసుకోవచ్చు, చపాతీలోకి, పుల్కాలోకి కూడా చాలా బాగుంటుందన్నమాట. సో ఈ విధంగా బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకుని ఒక టెన్ మినిట్స్ అలాగే వదిలేసుకుని ఈ వాటర్ అంతా ఇంకిపోయే వరకు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు, ఈ విధంగా ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు ఉంచుకోవాలి. సో సింపుల్ అండ్ టేస్టీ కర్రీని రైస్లోకే కాకుండా చపాతీలోకి కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ ఇవ్వండి, పక్కనే ఉన్న హైప్ ఆప్షన్ని క్లిక్ చేయండి. Thanks for watching.